రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చాలా కాలంగా రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్న thalapathy vijay రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలలో రాజకీయాల్లో అడుగు పెడతారని, అందుకు రంగం సిద్ధమైందని తెలుస్తోంది. అందుకు ముందే vijay ట్రైలర్గా లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెడతారని తెలుస్తోంది. తాజాగా అభిమానులతో సమావేశం కావడం తమిళ రాజకీయాలలో ఆసక్తికర చర్చకు కారణమైంది. చాలా కాలంగా thalapathy vijay రాజకీయాల్లోకి వస్తున్నాడని వార్తలు హల్చల్ చేస్తూ వస్తున్నాయి. vijay రాజకీయ అరంగేట్రం దాదాపు ఖరారైందని, రెండు వేల ఇరవై ఆరు శాసనసభ ఎన్నికలలో అమీ తుమీ తేల్చుకోవడానికి vijay నిర్ణయించుకున్నాడని తాజాగా జరుగుతున్న పరిణామాల ఆధారంగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు శాసనసభ ఎన్నికలకు ముందు ట్రైలర్గా మరికొద్ది నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల బరిలోకి దిగడం ద్వారా అనుభవాన్ని సంపాదించాలని vijay ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. vijay మక్కల్ ఇయక్కం నిర్వాహకులతో తాజాగా మరోమారు చెన్నైలోని పనయ్యూరు సమావేశమైన vijay పార్టీ పేరును, జెండా, ఎజెండా వంటి అంశాలను చర్చించినట్లు తెలుస్తోంది.